ఏలూరు ప్రాజెక్టుకు నీటి మట్టం పెరగడంతో నీరు వదులుతున్నట్టు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో కొన్ని ప్రాంతాలు లోతట్టుగా ఉండటంతో అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. ఏలేరు ప్రాజెక్టు నుండి వచ్చే నీటితో గొల్లప్రోలు, పిఠాపురం పట్టణాలకు ప్రమాదం పొంచి ఉందని తెలిపారు. కాలువలు పొంగే పొర్లే అవకాశం ఉందని, ప్రజలకు ఎటువంటి అవసరం ఉన్నా తమకు తెలియజేయాలని అధికారులు తెలిపారు.
కలెక్టర్ గారు ఈరోజు ఫోన్ చేసి మున్సిపల్ ఆఫీస్కి పురపాలక సంఘంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండండి, గేట్లు ఎత్తి 1 TMC నీరుని రిలీజ్ చేయడం జరుగుతుంది. దానివల్ల పిఠాపురంలో ఉన్నటువంటి కొన్ని వార్డులు మునుగుకు గురవుతాయి నీటితోటి. కాబట్టి ఎవరో ప్రజలు ఎవరో కూడా ఇది వరద అని చెప్పి ప్రభావం అని చెప్పి ఎవరో భయపడకుండా ఉండాలనే కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది పురపాలక సంఘానికి. అలాగే పురపాలక సంఘం నుంచి ఈరోజు మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉండండి. అంటే విజయవాడలో ఎక్కడ వరదలు వస్తున్నాయి, మనకి వరదలు వచ్చాయని భయం వద్దు. 1 TMC నీరు మాత్రమే విడుదల చేసి మళ్ళీ క్లోజ్ చేయడం జరుగుతుంది. మనకి సముద్రం దగ్గర ఉండడం, ఈ కాలువ కూడా ఈ మధ్య డీసిల్టేషన్ చేసి మొత్తం చెత్త అంతా తీయడంతో కాలువ కూడా శుభ్రంగానే పారుతుంది. ఇక్కడ మనకి ముఖ్యంగా చెప్పాలంటే మంగేమరావుపేట, అలాగే 26వ వార్డు, 28వ వార్డు, అక్కడ రజకులపేట ఒకటి, ఇలాగా మిరపకాయల వీధి, ఇంద్రానగర్, అలా డ్రైవర్స్ కాలనీ వరకు కూడా కొన్ని ఏరియాలు స్టువార్ట్పేట మునకకు గురయ్యేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ గారి ఆదేశాల మేరకు.
మన పిఠాపురం మున్సిపాలిటీకి వచ్చే అవకాశం ఉందని కలెక్టర్ ఆఫీస్ నుంచి మనకు ఫోన్ వచ్చింది. అంచేత ఎవరు ప్రజలు ఎవరు కూడా భయభ్రాంతులకు లోను కాకుండా జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలియజేశారు. ఇది వరద ముంపు మాత్రం కాదు, కేవలం వాటర్ మన ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంలో ఏలేరు కాలువ వచ్చే అవకాశం ఉంది అంతే, అంతే తప్ప ఇది ఎటువంటి వరద ప్రమాదం కాదు. నూర్జాన్ కంపెనీ, నూర్జాన్ సెంట్ కంపెనీ వెనక వీధులు, ఇందిరానగరు, ముఖ్యంగా మేకవారి వీధి, మన బైపాస్ రోడ్డు పక్కన ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉంటే మంచిది. మన మున్సిపల్ అధికారులు అందరూ కూడా ఎల్లవేళ ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఎవరు ఏ విధమైన భయంకి లోను కావద్దు. ఈ ప్రాజెక్టు గేటు కొన్ని గంటలు ఎత్తుతారు, అప్పుడు వచ్చే అవకాశం ఉంది మన వాటర్ వీధుల్లో కానీ మన పట్టణంలో కానీ కొన్ని ప్రాంతాలకి. ఇది కాలువలో సిల్ట్ తీసినందున కొంచెం వేగంగా వచ్చే అవకాశం ఉంది నీరు, కొంచెం దాన్ని బట్టి.
పిఠాపురం అండి, కొన్ని లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి. అవన్నీ మీ ముందుగా మేము తెలియపరుస్తున్నాం. మీకు ఏ విషయం అంటే ఆ రైతులు అవనివ్వండి, అక్కడ చిన్న చిన్న వాళ్ళు ఇల్లు ఉంటాయి, వాళ్ళంతా అప్రమత్తంగా ఉండాలని ఏ విషయం అయినా సరే మన జనసేన పార్టీ నుంచి మీకు హెల్ప్ఫుల్గా ఉంటాం. మా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కూడా ఏ విషయం వచ్చినా గత 2 రోజుల నుంచి కూడా ప్రతి ఒక్కరిని కూడా పిఠాపురం నియోజకవర్గం అలర్ట్గా ఉండమంటున్నారు. ఎక్కడ ఏ టైం ఎలా వస్తుందో తెలియదు. ఇక మళ్ళీ 3 రోజులు కూడా తుఫాను అలర్ట్ చేయడం వల్ల ఏలేరు వాటర్ అక్కడి నుంచి మన కాండ్రకోట నుండి అలాగే పోలవరం నుంచి ఈ వాటర్ అంతా కలిసి కొంచెం మా లోతట్టు ప్రాంతం ఫస్ట్ ముందుగా ఏంటంటే గొల్లపురం ప్రాంతం కొంచెం ముంపు ప్రతి సంవత్సరం గురవుతుంటుంది. మొన్ననే మా ఎమ్మెల్సీ హరిప్రసాద్ అవనివ్వండి, మర్రెడ్డి శ్రీను అవని, ఎంపీ గారు అవని వాళ్ళు ఇన్స్పెక్ట్ చేసి దానికి శాశ్వత పరిష్కారం చేస్తున్నారు.